పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పోత్కపల్లి మారుతి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మైసమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి మొక్కలు సమర్పించిన ఆటో యూనియన్ సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మారుతి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పోత్కపల్లి నుండి సుల్తానాబాద్కు వెళ్లే దారి మరియు పోత్కపల్లి టు కాల్వ శ్రీరాంపూర్ వెళ్లే దారి గుంపుల మరియు రూపు నారాయణపేట దాడులలో ఘనంగా దారి మైసమ్మ చేయడం జరుగుతుందని, ఆ మైసమ్మ తల్లి మా ఆటోలను చల్లగా చూడాలని, మమ్మల్ని చూడాలని మొక్కుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మారుతి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ రంగు ఆనంద్ గౌడ్, వైస్ ప్రెసిడెంట్ శివరాజ్, ప్రధాన కార్యదర్శి మహమ్మద్, క్యాషియర్ అన్నం సతీష్, సంయుక్త కార్యదర్శి యాకూబ్ పాషా, ప్రచార కార్యదర్శి యూసుఫ్ మరియు మారుతి ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మారుతి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో దారి మైసమ్మలను మేము ఘనంగా చేసుకోవడం జరిగింది. పొత్కపల్లి మారుతి ఆటో యూనియన్ అంటేనే దానికి ఒక గౌరవం. పెద్దపల్లి జిల్లాలోనే ఏకైక ఆటో యూనియన్ ఏదంటే పొత్కపల్లి మారుతి ఆటో యూనియన్ అని తగ్గుతారు. కాబట్టి దయచేసి ఇప్పుడున్నటువంటి రోజుల్లో మా ఆటో యూనియన్కు ఎనలేని కష్టాలు స్టార్ట్ అయినాయి. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన అన్న రేవంత్ అన్న మీరు బాగా గమనించాలన్నా, ఎందుకంటే మేము మీకు ఆటో 4,80,000 మందిని.